Friends, welcome to SS agriculture borewell motors Telugu. ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది ఫిట్టింగ్ చేయటం అయితే జరుగుతుంది. ఈ యొక్క మోటార్ డెప్త్ వచ్చేసి 500 డెప్త్.
ఫ్రెండ్స్,
మా దిక్కు అయితే 500, 6, 7, 800, 900 వరకు డెప్త్లోనైతే మోటార్స్ అయితే ఉన్నాయి. ఎందుకో ప్రతి ఒక్కటి క్లారిటీగా ఈ వీడియోలో చెప్తా, వీడియో మొత్తం చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫిట్ చేస్తున్న మోటార్ అనేది నేనైతే స్టార్టింగ్ నుంచి అయితే తీయటం అయితే లేదు, ఎందుకంటే మోటార్ అనేది ఆల్రెడీ దించటం అయితే జరిగింది. పైపులు దించుతుంటేనైతే వీడియోనైతే తీయటం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి, ఒక వీడియోకి అయితే లైక్ వేసుకోండి. వీడియో పీకటం కారణం ఏంటిది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో చెప్తా.
ఈ మోటార్
ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ వేస్తారని కోరుకుంటున్నా.
వాటర్
మీ దిక్కు ఎంత లోతులో ఉన్నాయి, ఎలా ఉన్నాయి, వాటర్ ప్రాబ్లం ఉందా లేదా, మీ దిక్కు, మీ ఏరియా, మీ ఊరి పేరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఎక్కడ వాటర్ ఉన్నాయో మనం తెలుసుకుందాం, ఎక్కడ వాటర్ తక్కువగా ఉన్నాయో మనకైతే తెలుస్తుంది. వాటర్ గురించి మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో స్టార్ట్ చేసే కంటే ముందు ఇక్కడ కనిపిస్తున్న మోటార్ అనేది 200 డెప్త్ కిందనైతే ఇన్ని రోజులు అయితే నడవటం అయితే జరిగింది. అంటే 200 ఫీట్ల కింద రైతు అయితే ఈ మోటార్ని అయితే నడిపించుకోవటం అయితే జరిగింది. కానీ ప్రస్తుతం అనేది వాటర్, గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోవటం వల్ల రైతు మళ్ళీ ఆ మోటార్ని తీయించి మళ్ళీ బయట వేసి మళ్ళీ కొత్త మోటార్ సిఆర్ఐ తెచ్చుకోవటం అయితే జరిగింది. ఆ మోటార్ని అయితే ఇప్పుడైతే ప్రస్తుతం అయితే దించటం అయితే జరిగింది. కానీ ఈ మోటార్ దించేది 500 ఫీట్ల వరకు అయితే దించటం అయితే జరుగుతుంది. ఈ బోరు అనేది 550 ఫీట్ల కింద ఉండటం అయితే జరిగింది. ప్రస్తుతం ఆ రైతుకి ప్రాబ్లం ఏంటిదంటే ఎండాకాలం రావటంతో రైతుకి వాటర్ పంట చేతికి వచ్చే టైంకి అందకగా రైతు నీళ్ళ కోసం అయితే విలవిలలాడుతున్నాడు. ఫ్రెండ్స్, మా దిక్కు అయితే వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉంది. ఎందుకంటే ఒకవైపు పంట చేతికి వస్తుంది, రైతు చూసి తట్టుకోలేక మళ్ళీ కొత్త మోటార్ తెచ్చి ఇప్పుడు ఆ బోర్ను అయితే దించటం అయితే జరుగుతుంది. మా దిక్కు అయితే గ్రౌండ్ వాటర్ ప్రాబ్లం అయితే చాలా వరకు అయితే ఉంది. మీ దిక్కు ఎలా ఉందో ఒక కామెంట్ అయితే తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మోటార్ అయితే ఫిట్టింగ్ అయితే చేస్తున్నారు. 200 ఫీట్ల వరకు అయితే దించటం అయితే జరిగింది. ఇంకా ఒక 200 అయితే బయట ఉంది. ఫ్రెండ్స్, ఇంకా 100 ఫీట్ల పైపులు తేవటానికి అయితే ఒక ఆయన అయితే షాప్కి అయితే వెళ్ళటం అయితే జరిగింది. ఆ పైపులు అయితే తీసుకురావటం అయితే జరుగుతుంది. మొత్తం 500 ఫీట్ల వరకు అయితే ఈ బోర్ అయితే దించటం అయితే జరుగుతుంది. కానీ ఎలా పోస్తుంది అనేది ఆతృతతో అయితే రైతు అయితే చూడటం అయితే జరుగుతుంది. ఎందుకంటే మొత్తం ఖర్చు అనేది బోర్కు అనే పెట్టడం అయితే జరుగుతుంది రైతు. మా దిక్కు వాటర్ కూడా చాలా బాగుండవు ఫ్రెండ్స్. ఎందుకంటే పైపులు చూడండి ఎంత జంగు రావటం అయితే జరిగింది. ఈ వాటర్ తాగితే మనకు కూడా బొక్కలకి ఈ విధంగా అవుతుంది. మాదైతే నల్లగొండ జిల్లా ఫ్రెండ్స్. వాటర్ ప్రాబ్లం ఎలా ఉంటుందో మీకైతే తెలుసు ఆల్రెడీ. వెనక సైడ్ అయితే చూడండి, ఆల్రెడీ పంట ఎంత పచ్చగా చేతికొచ్చే టైంకి ఎలా ఉందో. కానీ ఇప్పుడు మాత్రం వాటర్ ప్రాబ్లం రావటం వల్ల రైతు అనేది ఏం చేయాలో తోయటం లేదు. ఎందుకంటే గ్రౌండ్ వాటర్ అనేది మెయిన్గా తగ్గిపోవటం అయితే జరిగింది. వాటర్ తగ్గిపోవటం వల్ల ఇన్ని రోజులు పెట్టిన పెట్టుబడి మొత్తం లాస్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే రైతు అనేది చాలా వరకు ఆల్రెడీ 2 బోర్లు వేసి ఫెయిల్ కావటం అయితే జరిగిందంట. కానీ ఇది ఒక్కటే ఆధారం రైతుకి. రైతు 500 ఫీట్ల వరకు అయితే ఈ మోటార్ అయితే దించుకుంటున్నాడు.
మా దిక్కైతే ఈ విధంగా మోటార్లను అయితే మిషన్లతోటే ఫిట్టింగ్ చేసుకోవటం అయితే జరుగుతుంది. కారణం వచ్చేసి ఫ్రెండ్స్, ఈ మోటార్ మిషన్ తోటి ఫిట్టింగ్ చేసుకోవటం వల్ల తక్కువ అమౌంట్ తోటే కంప్లీట్ కావటం అయితే జరుగుతుంది. అంటే ఇది వచ్చేసి 500 ఫీట్ల వరకు ఉంది కదా ఫ్రెండ్స్. ఈ 500 ఫీట్లకి కేవలం 3000 రూపాయలతోటే కంప్లీట్ అయితే కావటం అయితే జరుగుతుంది. మళ్ళీ మోటార్ ఫిట్టింగ్ చేసుకోవటం కూడా ఒక 1 అవర్లోనే కంప్లీట్ కావటం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇద్దరు మనుషులతోటి అయితే ఈ పని అయితే కంప్లీట్ కావటం అయితే జరుగుతుంది. మిషన్ అనేది లిఫ్టింగ్ చేస్తుంది, దించటం అయితే జరుగుతుంది. పైపులన్నీ కేవలం వర్క్ ఆ రెండే చేస్తుంది, పైపులు అయితే తిప్పుకోవటం అయితే లేదు. ఎందుకంటే అది హైడ్రాలిక్ మిషన్ అయితేనే తిప్పుకుంటుంది ఫ్రెండ్స్. ఇది మాన్యువల్ మిషన్.
అది పనిచేసింది. ఇక తీసుకొని రాదు మళ్ళీ వాడు పిల్లగాడు 5 ఏళ్ళ పిల్లగాడు ఆ పిల్లగాడు ఎక్కించుకుని వచ్చిండు, ఇండియా వచ్చిండు. మా చిన్న పోయిండు. ఇట్లా చేసిన ఇక అయిపోయింది. చాక్లెట్ తీసుకుని అక్కడ వచ్చిన ఇప్పుడు బాగున్నారు.
ఈ వీడియో యొక్క ఉద్దేశం గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోవటం అయితే జరుగుతుంది. మా దిక్కు అయితే ఈ విధంగా ఉంది అని చెప్పటం అయితే జరిగింది. మా దిక్కు ఉన్న గ్రౌండ్ వాటర్ సమస్య రైతుది ఒక అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరిగింది. ఒక లైక్ వేసి కామెంట్ సెక్షన్లో మీ దిక్కు కూడా ఎలా ఉందో మీ ఊరి పేరు మీరు చెప్తారని కోరుకుంటున్నా. మరో వీడియోతో మీ ముందుకైతే రావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. లైక్ అయితే మిస్ చేయకండి.